ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఆస్తి అయినటువంటి పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లని ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఒక దురాలోచనకి అడ్డుకట్ట వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి గొప్ప కార్యక్రమం, గొప్ప ఉద్యమం కోటి సంతకాల సేకరణ. సో కోటి సంతకాలని సేకరించి ఆ ప్రైవేటు పరం చేయాలి మెడికల్ కాలేజ్ అన్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఆ సేకరించిన సంతకాలన్నీ కూడా గవర్నర్ గారికి అందజేయాలన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను అమలుపరుస్తూ హైదరాబాద్లో ఉండేటువంటి ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి ప్రజలు కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. రేపు బాలాజీ నగర్లో ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి. ఇది హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో జరుగుతుంది. ముందుగా బాలాజీ నగర్ నుంచి మొదలు పెడుతున్నారు. ఆ కార్యక్రమానికి మేము కూడా హాజరవడం జరుగుతుంది. సో ఈ గవర్నమెంట్ ఆస్తి ఆ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి ఏర్పరిచారో ఆ లక్షల కోట్ల విలువ చేసేటువంటి ఆస్తిని అన్నిటికంటే డబ్బు కంటే ముందు ఆరోగ్యం పేదవాడికి అందుబాటులో ఉండాలన్న మంచి ఆలోచనల్ని గండి గండి కొడుతూ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రైవేటీకరణ అనే ఒక దురాలోచనకు వ్యతిరేకంగా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతోంది హైదరాబాద్లో కూడా. రేపు ఉదయము కూకట్పల్లిలోని బాలాజీ నగర్లో ముందుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దానికి మేము కూడా హాజరవుతున్నాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని మన ఆస్తిని మనం కాపాడుకుందాం.
జై జగన్.